ఈరోజు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాజమహేంద్రవరం రావడము ఆయన మీటింగ్కి జనాల్ని ఏ రకంగా తరలిచ్చారనంటే మగవాళ్ళకి అయితే రెండు వందల రూపాయలు ఒక వాటర్ బాటిల్ ఒక బిర్యానీ ప్యాకెట్ ఆడవాళ్ళకి నాలుగు వందల రూపాయలు ఇచ్చి మొత్తం మొబిలైజ్ చేసుకుని వార్డుకి రాజమండ్రిలో వార్డుకి ఇరవై వేలు ఇచ్చారంట అది ఆయన తాలూకా ఇమేజ్ ఇది కాకుండా ఆయన చేసిన వ్యాఖ్యలు నిజంగా హాస్యాస్పదంగా ఉంది ఇప్పుడు ఒక అంశం గురించి నా గురించి మాట్లాడేది నేను నెక్స్ట్ చెప్తాను ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఏం చేసేవాను ఆయన నువ్వు పోలవరం ప్రాజెక్టు మొత్తము స్వాహా చేసి నీకు అది తిన్నది కూడా కడుపుకి ఒంటికి పట్టట్లే ఇంకా ఈ పళ్లలా తయారవుతుంది ఆయన ఏం చేశాడు ఇవాళ కాఫర్ డ్యాము మొత్తము కంప్లీట్ చేయకుండా డాయబ్రం వాల్ కట్టి రాష్ట్ర ప్రజల యొక్క సొమ్ముని దుర్వినియోగం చేస్తూ కాంట్రాక్టర్ల ద్వారా సూట్ కేసులు తీసుకోవడానికి నువ్వు చేసిన నిర్వాహాలు అన్ని ఇన్ని కాదు ఇవాళ వయసుకైనా నిజంగా నేను గౌరవిద్దాం అనుకున్నాను ఇప్పుడు నేను ఇవాళ ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీ ఎంపీలందరినీ లిస్ట్ తీయండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు దాకా మీ ఎంపీలందరినీ లిస్ట్ తీయండి నేను చేసిన డెవలప్మెంట్లో కానీ నేను మాట్లాడిన పార్లమెంటులో నేను మాట్లాడినంత సబ్జెక్ట్ కానీ మీ ఎంపీల్లో ఎవడైనా కనీసం సకమైనా చేస్తే నేను ఇవాళకి ఇవాళ రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోతాను సక్కవైనా చేస్తాయి అది మీ తాలూకా ఎంపీలు గతంలో పదహారు మంది ఉన్నారు మొన్న ముగ్గురు ఉన్నారు నేను చేసిన రాజమండ్రిలో చేసిన డెవలప్మెంట్ చూడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చి చూడండి జైల్లోనే సెంట్రల్ జైల్లోనే రెండు నెలలు ఉన్నారు కదా కిటికీ గోడల నుంచి చూసి ఉంటారు ఆ సెంట్రల్ జైలు రోడ్డు నాకు తెలిసి హైదరాబాద్ మీరు నివసించే హైదరాబాద్లో కూడా అలాంటి రోడ్డు లేదు నేను మార్గాని భరత్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆఫ్ రాజమండ్రి హ్యావ్ డెడ్ దిస్ అక్కడ ఒకసారి కంబాల్ చెరువు వస్తే నీ సెంట్రల్ జైలు నుంచి చూసుంటావు కంబాల్ చెరువు అక్కడి నుంచి కూడా కనబడుతుంది ఆ లైటింగ్ కానీ లేజర్ షోస్ కానీ లూంబిని పార్క్ కన్నా నెక్స్ట్ లెవెల్లో బోత్ తెలుగు స్టేట్స్ చూసుకో ఛాలెంజ్ నేను చేశా మార్గాని భరత్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నన్ను రీల్స్ మాస్టర్ అంటున్నావు పోనీ ఏ మల్టీ టాలెంటెడ్ అమ్మా నీ కొడుకుని ఒకసారి చూపించు నీ కొడుకుని పంపించు నీ కొడుకు నాలో నా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మ్యాచ్ అయితే నేను రాజీనామా చేసి పక్క వెళ్ళిపోతా పబ్లిక్ పోల్ పెట్టుకో రాజమండ్రిలో నా మీద పోటీ పెట్టించి నీ కొడుకుని పోటీ పెట్టించి రాజమండ్రిలో పెట్టించి నా మీద గెలిపించి దమ్ముంటే దమ్ముంటే నువ్వు ముఖ్యమంత్రివి కదా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రివి కదా రాజమండ్రి పంపించు నీ కొడుకు కూడా ఆల్మోస్ట్ ఒక నెల రెండు నెలలు అటు ఇటు తిరిగాడు కదా రాజమండ్రిలో పోటీ పెట్టచ్చు మీరు చెప్తా ఉంటారు కదా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ కంచుకోట పంపించి నీ కొడుకుని గెలిపించు రాజకీయాల నుంచి తప్పుకుంటా ఇవాళ రాజమండ్రిలో ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకులా వ్యవహరిస్తూ ఉన్నా ఏ సమస్య వచ్చినా ముందురెల్లి వాళ్తా ఉన్నాం డెవలప్మెంట్లో పోటీ పడండి నేను ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నా ఇవాళ మేము చేసిన డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఎప్పుడూ జరగల నేను జగన్ అన్న ముఖ్యమంత్రి ఉంటుండగా రెండున్నర సంవత్సరాలు కరోనాతో పోయిన తర్వాత రెండు సంవత్సరాలు ఇంత డెవలప్మెంట్ చేశాం అది మర్చిపోబాకండి ఇవాళ ఇంత గొప్పగా మేము తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తూ ఉంటే దానిపైన తీసుకొచ్చి ఏదో పేపర్ చూసుకోవడం చదవడం ఎవడో మాలిన సన్నాసి రాసి ఇచ్చినట్టున్నాడు అది చూసి చదివేస్తున్నాడు దానికి మించి మన దగ్గర సబ్జెక్ట్ లేదు ఇంకా వయసు అయిపోయింది కృష్ణారామ అని చెప్పేసి మనవాళ్ళతో ఆడుకోకుండా ఇంకా పట్టుకుని కూర్చుని రాజకీయాలు చేద్దామని అనుకుంటే ఇంకా సాగు ఆల్రెడీ యూత్ వచ్చేసారు యంగ్స్టర్స్కి అవకాశాలు ఇవ్వాలి అదే నేను అందు గురించి చెప్తున్నాను నీ కొడుకుని మీ కొడుకుని పంపించండి రాజమండ్రి తెలుగుదేశం ఎమ్మెల్యే కింద పోటీ చేయమని పంపించండి ఆయన ఏదో చెప్తున్నాడు కదా ఒక ఎంపీని తీసుకెళ్ళి ఎమ్మెల్యేకి తోస్తాడని మరి తమరేంటో నాకు అర్థం కావట్లా తమరు ఎమ్మెల్యే కాదా మీరేంటండి మీరు ఎమ్మెల్యేనే కదా మరి మిమ్మల్ని ఎక్కడ తోసేయాలా అది మీ కార్యకర్తలు ఆల్రెడీ మిమ్మల్ని స్టేజ్ మీద తోసైపోయారు తోసైపోతే గబుకుమని మ్యాన్లు చాలా చాకిచక్యంగా పట్టుకున్నారు లేదా స్టేజ్ మీద కింద పడిపోతే ఖాళీ చేతులు విరిగిపోయాము కొన్ని నోకలు ఉన్నాయి మీకు కూడా ఒకటి మనం ఇంకొకళ్ళ గురించి మాట్లాడే ముందు వాళ్ళ గురించి సబ్జెక్ట్ తెలుసుకోండి నేను ఫిఫ్టీన్ పర్సెంట్ వాటాలు తీసుకుంటున్నానని చెప్తా ఉన్నారు ఎక్కడైనా దమ్ముంటే ప్రూవ్ చేయండి మీరు ఎంతమంది ఏజెన్సీలు పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో సొంత ఆస్తులు అమ్ముకుని వాళ్ళు రాజకీయాలు చేస్తున్నాము ఏదో డబ్బులు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలా ఇవాళ పేరు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాం ప్రజలు గుండెల్లో అభిమానం సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాం స్వచ్ఛమైన ప్రజలు రాజకీయాల్లో ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ వస్తే ఈ రకంగా డెవలప్మెంట్ అవుతుంది మీ తాలూకా వాళ్ళు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కుటుంబాలు కూడా ఉన్నాయి వాళ్ళు వడ్డీ వ్యాపారాలు చేసి చెట్లు వ్యాపారాలు చేసి అడ్డంగా దొరికి సెంట్రల్ జైల్లో ఉండొచ్చిన వాళ్ళు మీరు వాళ్ళని పక్కన పెట్టుకుని నా గురించా మాట్లాడేది మన పక్కన వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నారు అవన్నీ చూసుకోండి ఇంకొకటి ఆ భూముల్లో నా వాటా నూట యాభై కోట్లు అన్నావు నువ్వు నిజంగా ప్రూవ్ చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుని వెళ్ళిపోతాను నేను ఎక్కడికో తప్పుని ఎక్కడికో వెళ్ళిపోతాను ఇష్టం వచ్చిన మాటలు ఇష్టం వచ్చినాయి మనకు నోరు ఉంది కదా ఏదో ఎవడో స్క్రిప్ట్ ఇచ్చాడు కదా అని చదివేయకూడదు ఆ మనిషి ఏంటి ఆ కుటుంబం ఏంటి కుటుంబ నేపథ్యం ఎక్కడి నుంచి వచ్చింది మా సొంత ఆస్తులు అమ్ముకుని మేము ఏ రకంగా రాజకీయాల్లోకి వచ్చాము మేము సంపాదించుకున్నది ఒక్క రూపాయినా ఉంటే అక్రమంగా మీరు ప్రూవ్ చేయండి మేము వెళ్ళిపోతాం రాజకీయాల నుంచి ప్రూవ్ చేయక్కర్లా మా మనస్సాక్షికి తెలుసు మేము ఏంటనేది ఇవాళ రాజమండ్రిలో